హలో అండి, అందరికీ నమస్కారం. అందరి మనసుకి నచ్చే ఒక మంచి అద్భుతమైన కథ తీసుకొచ్చాను ఇవాళ. సో మీరందరూ కూడా విని ఆనందిస్తారనుకుంటున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాము. అబ్బా, ఎంత అందంగా ఉంది అనుకోకుండా ఉండలేకపోతున్నాను. ఏప్రిల్ నెల వసంతకాలం. పేరు కూడా తెలియని ఎన్నో చెట్లు ఒక్క ఆకు కూడా లేకుండా కొమ్మ మొత్తం కూడా పూలతో నిండిపోయాయి. వాటి పరిమళం గాలిని సువాసభరితం చేస్తుంటే వాటి రంగురంగుల పూలు గుత్తుల నయనానందం కలిగిస్తున్నాయి. అందుకే అమెరికా ఏప్రిల్ నెలలో నాకు చాలా ఇష్టం. అందున నా 18 నెలల మనవడు ఆర్య కొత్త కొత్తవి చూస్తున్న ఆనందంలో కేరింతలు కొడుతూ కొడుతూ ఉంటే వాడికి కబుర్లు చెబుతూ వాకింగ్కి తీసుకువెళ్ళటం ఇంకా బాగుంది. గ్రానీ ఆర్యాని ఏదో ఆకర్షించినట్లుంది. వాడి అరుపులాంటి పిలుపుతో కంటి చూపు చెట్ల నుండి స్ట్రోలర్ ఉన్న వాడి మీదకు, తర్వాత వాడి చూపిస్తున్న వైపుకు మరలింది. ఓ అమెరికన్ యువజంట వాకింగ్కి వచ్చినట్లున్నారు. ఆమె స్ట్రోలర్ తోస్తుంటే అతను కుక్కను నడిపిస్తున్నాడు. ఆర్యాకి ఆ కుక్కను చూస్తేనే ఉత్సాహం వచ్చినట్లుంది. వాళ్ళు దగ్గరికి రాగానే ఆగి వాళ్ళను పలకరించి ఆర్యాని కుక్క దగ్గరకు తీసుకువెళ్ళాను. దానికి దగ్గరగా వెళ్ళిన ఆనందం వాడి కళ్ళల్లో మెరిపిస్తుంటే ఆ కాంతి నా మనసును నింపింది. అసలు కంటే వడ్డీనే ముద్దు అనే మాట నిజమేనేమో నాకు తెలియదు. కానీ నా మనవడు పుట్టినప్పటి నుంచి వాడి పెంపకంలో భాగమైన నాకు వాడంటే వల్ల మానిల్ల అభిమానం. వాడితో గడిపే ప్రతి క్షణాన్ని ఆనందిస్తున్నాను. కానీ ఆ ఆనందంలో వెలితి నా భర్త నా పక్కన లేదు అనే వెలితి. ఆ వెలితి పున్నమి చంద్రుడిని మింగేసే గ్రహణంలాగా నా ఆనందాన్ని హరిస్తూనే ఉంది. నాకు రత్నాల్లాంటి ఇద్దరు పిల్లలు, నివేదిత, నిరుపం. చక్కగా చదువుకున్నారు. అమెరికాలో ఉద్యోగాలు తెచ్చుకొని సెటిల్ అయ్యారు. వాళ్ళకి నచ్చిన మేము మెచ్చిన సంబంధాలు తెచ్చి పెళ్ళిళ్ళు చేశాము. అల్లుడు అరుణ్, కోడలు శ్రావణి మంచి పిల్లలు. మేమంటే అభిమానం, గౌరవం వాళ్ళిద్దరికీ కూడాను. మంచి ఉద్యోగాలు. ఇంతలో నా భర్త రిటైర్ అవ్వటంతో పిల్లల దగ్గరికి వస్తూ పోతూ జీవితం ఆనందంగా ఉందనుకుంటున్న సమయంలో నా కూతురు నెల తప్పిందన్న వార్త ఆ ఆనందాన్ని మరింత పెంచింది. తనకి 5వ నెల అమెరికా వచ్చిన మేము గ్రీన్ కార్డు కూడా రావటంతో ఇప్పటికీ దాదాపు 4 సంవత్సరాలుగా ఇక్కడే ఉండిపోయాము. మొదటి 2 సంవత్సరాలు మనవరాలు స్నిగ్ధ ముద్దు ముచ్చట్లతో 2 నిమిషాల్లాగా గడిచిపోయాయి. మేము నివేదిత దగ్గర ఉన్న నిరుపం వాళ్ళు 1 గంట ప్రయాణం దూరంలోనే ఉండటంతో ప్రతి వీకెండ్ కలిసేవాళ్ళం. పిల్లలకు సహాయపడుతున్న తృప్తి, వాళ్ళతో సమయం గడపాలనుకుంటున్న ఆనందం, కొత్త తరం వచ్చింది అని కొంగొత్తున అనుభూతి అన్నీ కలిసి నాకు నా భర్తకి జీవితం సాఫల్యమైన భావం వచ్చింది. అయితే కాలం మన కోసం ఆగిపోదు కదా. కోడలు శ్రావణి నెల తప్పటం, వాళ్ళ తల్లిదండ్రులకు వీసా రిజెక్ట్ అవ్వటంతో తనకి మా అవసరం పడింది. ఇటు చూస్తే స్నిగ్ధ ఇంకా 18 నెలలు కూడా నిండలేదు. అప్పుడే డే కేర్కి పంపించడానికి మనస్కరించలేదు. మనవరాలి మీద ప్రేమతో, పిల్లలిద్దరికీ సాయం చేయాలన్న తపనతో వాళ్ళు అడగకుండానే నా భర్త నా కూతురి దగ్గరే ఉండి మనవరాల్ని చూసుకునేట్టు నేను కోడల దగ్గర వెళ్దామని నిర్ణయించుకున్నాము. ఆ రోజు మంచి నిర్ణయంగా అనిపించినా దాదాపు 2 సంవత్సరాల తర్వాత ఈరోజు ఆ నిర్ణయమే నాకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది. అపార్థం చేసుకోకండి, నాకు నివేదిత ఎంతో శ్రావణి కూడా అంతే. స్నిగ్ధ, ఆర్య ఇద్దరూ ప్రాణమే. కానీ 30 సంవత్సరాల అనుబంధం ప్రతి క్షణం నా భర్త దగ్గర లేని లోటు గుర్తు చేస్తుంది. వీకెండ్ కలుస్తూనే ఉన్నాము, వీడియో కాల్స్ ఉండనే ఉన్నాయి. కానీ మనసు బరువుని తగ్గించే యంత్రాలు మాత్రం లేవు. ఉదయం కాఫీ కలుపుతుంటే పేపర్ చదువుతూ కాఫీ తాగుతూ నాకు విశేషాలు చెప్పే ఆయన గుర్తొచ్చి కాఫీ రుచి కూడా మారిపోతుంది. సాయంత్రం టీ తాగుతుంటే ఆ సమయంలో ఇంటికి మళ్ళిన పక్షులు చూస్తూ గార్డెన్లో మొక్కల మధ్య కూర్చొని మేము చెప్పుకునే కబుర్లు గుర్తొచ్చి టీని సగంలోనే వదిలేస్తున్నాను. పడుకుంటే నన్ను అల్లుకున్న ఆర్య చేతులు కొంత స్వంతనాన్ని ఇస్తున్నా ఆయన స్పర్శలోని భరోసా కోసం ప్రాణం తహతహలాడిపోతుంది. ఒక్కోసారి ఇండియా వెళ్ళిపోదామని బలంగా అనిపిస్తుంది. మా పిల్లలు నిజంగా చాలా మంచివాళ్ళు. మాకు ఏ రకంగానూ లోటు చేయటం లేదు. మేము ఇండియా వెళ్ళిపోతామంటే కూడా బాధపడినా కాదనరు. కానీ వెళ్ళాలంటే మా పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ చుట్టూ మేము అల్లుకున్న అనుబంధాలు ఆపేస్తున్నాయి. ఓ గంట కనిపించకపోతేనే వెతికేసుకునే మనవడు, అమ్మా అంటూ ఆఫీస్ నుంచి రాగానే కబుర్లు చెప్పే కొడుకు, ప్రతిదానికి అత్తయ్య అంటూ నన్ను సంప్రదించి నిర్ణయాలు తీసుకునే కోడలు, వీళ్ళని వదిలేసి వెళ్ళటం ఎలా? నిండా 18 నెలలు కూడా లేని ఆర్యని ముక్కు మొహం తెలియని వాళ్ళ దగ్గర వదిలే పరిస్థితి కల్పించడం ఎంత దారుణం. మన చుట్టూ మేమే చాలా బలమైన మమతల చట్రాలను బిగించుకున్నాము. త్రిశంకు స్వర్గంలో ఉన్నట్టనిపించినా ఏమీ చెయ్యలేని అయోమయం. ఇంతలో ఆర్య దృష్టి కుక్క మీద నుంచి మరలడంతో వాళ్ళకి బాయ్ చెప్పి ముందుకు సాగాము. దారిలో ఓ చైనీస్ దంపతులు తోట పని చేసుకుంటూ కనిపించారు. చాలా అందంగా ఉంది వాళ్ళ గార్డెన్. తులిప్స్ విరగబడుతున్నాయి, విరగ కాస్తున్నాయి. మిరపనార, టొమాటో నార నాటుతున్నారల్లే ఉంది. ఆవిడ ఒక్కొక్క మొక్క అందిస్తూ ఉంటే అతను వాటిని నాటుతున్నాడు. మనసు పిచ్చిది కదా, అంత అందమైన తోట కూడా దానిని ఆకర్షించలేకపోయింది. గాలం వేసి లాగినట్టు పని చేసుకుంటూ కబుర్లు చెప్పుకుంటున్న ఆ దంపతుల మీదకే వెళ్తున్నాయి కళ్ళు. అదృష్టవంతులు అనుకోకుండా ఉండలేకపోయాను.
ఇక్కడి నుంచి కొంచెం దూరంలోనే పాండ్. ఆ చుట్టుపక్కల వర్షం నీరంతా అక్కడికి వచ్చేట్టు ఏర్పాటు చేయటంతో పాటు చుట్టూ మొక్కలు వేసి నడవటానికి దారి ఏర్పాటు చేయటంతో ఆహ్లాదంతో పాటు పర్యావరణాన్ని కూడా మేలు జరుగుతూ ఉంది. వీలైనప్పుడల్లా సాయంత్రం పాండ్ దగ్గరికి ఆర్యన్ తీసుకొని వాకింగ్కి రావటం అలవాటైపోయింది నాకు. వచ్చినప్పుడల్లా ఇక్కడుండే బాతుల కోసం ఏదో ఒక మేత పట్టుకొస్తుంటాను. ఆర్యకు ఆ బాతులను చూడటం చాలా సరదా. వాటితో పాటు పడి కేరింతలు కొడుతూ ఉంటాడు. నాకేమో వాటిని చూస్తుంటే కొంచెం ఈర్ష్యగా కూడా అనిపిస్తూ ఉంటుంది. అన్ని బాతులు ఒకే చోట ఉంటాయి కదా, వాటిని దూరం చేయటానికి ఇల్లు ఉద్యోగాలు లేవు కదా అని. మేమందరం ఒకే చోట ఉండలేని పరిస్థితికి కారణం ఇల్లు ఉద్యోగాలే. కొడుకు వర్జీనియాలో, కూతురు మేరీల్యాండ్లో ఇల్లు కొనుక్కున్నారు. ఉద్యోగాలు అక్కడే. ట్రాఫిక్ లేకపోతేనే గంట పడుతుంది ఒకరి దగ్గర నుంచి ఇంకొకరి దగ్గరికి వెళ్ళాలంటే. పోనీ మా భార్యాభర్తలం ఏదో ఒక చోట ఉంటాం. రెండో వాళ్ళ బిడ్డని మా దగ్గర వదిలేయమని చెబుదామనుకుంటే ప్రతిరోజు ఉదయం సాయంత్రం రాను పోను కలిసి 4 గంటల ప్రయాణం అవుతుంది. ఉద్యోగాలతో మిగతా పనులతో ఇప్పటికే సతమతమవుతున్న వాళ్ళకి ఈ కష్టం అదనంగా ఇవ్వాలనిపించడం లేదు. అలా కాకుండా ఇద్దరు పిల్లల్ని మేము ఒక దగ్గర ఉండి చూసుకుంటాము. వీకెండ్లో వాళ్ళు పిల్లల్ని కలవచ్చు అనుకుంటే బిడ్డల్ని తల్లిదండ్రుల దగ్గర నుంచి విడదీసే పాపం చేయాలనిపించడం లేదు. అన్ని కారణాలు కలిసి మమ్మల్ని విడదీయటానికి కంకణం కట్టుకున్నాయి. దీర్ఘంగా నిట్టూర్చాను. ఇప్పుడు నివేదిత నిరుపంలు స్థలం రిజిస్ట్రేషన్ కోసం ఇండియా వెళ్తున్నారు. వెళ్ళి 2 వారాలైంది. రావటానికి ఇంకో 4 రోజులు పడుతుంది. ఇంట్లో నిరుపం లేకపోవటం, దానివల్ల 2 వారాలుగా మా వారిని కూడా కలవలేకపోవటం వల్ల దిగులు ఇంకొంచెం ఎక్కువైంది. వాకింగ్ నుంచి వచ్చి తలుపు తీస్తుంటే చప్పుడు వినిపించింది కాబోలు. అత్తయ్య అని శ్రావణి వంటింటి నుంచే పలకరించింది. అప్పుడే వచ్చేసావా శ్రావణి? ఆర్యాని స్ట్రోలర్ నుంచి దించి వంటింటి వైపు నడిచాను. అవునత్తయ్య, ఫ్రైడే కదా, తొందరగా వచ్చే బుద్ధయింది. ఈ టైంకి మీ వాకింగ్ అయిపోతూ ఉంటుందని మీకు కూడా పెట్టేశాను టీ, చేతికి అందించింది. బయట డెక్ మీద కూర్చుందామా అత్తయ్య అడిగింది శ్రావణి. ఆర్యాకి ఆడుకోవటానికి కొన్ని బొమ్మలు తీసుకొని బయటకు వెళ్ళి కూర్చున్నాము. నిరుపంతో మాట్లాడావా? పనులు అయిపోయాయంటనా? రిజిస్ట్రేషన్ బాగానే అయిపోయిందంట. నివేదిత షాపింగ్ చేసుకుంటుంటే ఈయన బంధువులందరినీ కలుస్తున్నారు నవ్వింది శ్రావణి. మీకు ఫోన్ చేయలేదా నిరుపం? ఆమె గొంతులో ఆశ్చర్యం. నేను రాత్రే మాట్లాడాను. రిజిస్ట్రేషన్ ఎలా అయిందో అని నిన్న అడిగాను అంతే. అయినా అంత ఆశ్చర్యం ఎందుకు? ఆశ్చర్యం ఎందుకా అత్తయ్య, మీ అబ్బాయి మీకు ఫోన్ చేయకుండా ఒక్కరోజు కూడా ఉండరు కదా. నేను కంప్లైంట్ చెయ్యట్లేదులేండి అత్తయ్య అంటూ నవ్వేసింది శ్రావణి.
ఇంతలో దబ్బన శబ్దంతో ఆర్య వైపు తిరిగిన మాకు బొమ్మలన్నీ ఒకటొకటిగా కిందకేస్తున్న ఆర్య కనిపించాడు. వీడికి బొమ్మలు ఎక్కువైపోయాయి అత్తయ్య, ఈ ఆదివారం గ్యారేజ్ సేల్లో పెట్టేద్దాం అవసరం లేనివన్నీ అని శ్రావణి గొంతులో చిరుకోపం ధ్వనించింది. గ్యారేజ్ సేలా అంటే? ఓ, మీరొచ్చిన తర్వాత ఇప్పటి వరకు గ్యారేజ్ సేల్ పెట్టలేదు కదా అత్తయ్య. మన కమ్యూనిటీలో 2 సంవత్సరాలకు ఒకసారి పెడతారు. అందరూ వాళ్ళకి అవసరం లేని వస్తువులన్నీ వాళ్ళ వాళ్ళ ఇంటి ముందు అమ్మకానికి పెడతారు. వాటిని నచ్చిన వాళ్ళు కొనుక్కుంటారు. అవునా, ఇక్కడ అందరూ బాగానే ఉన్నారు కదా, అలా పాతవి కొనుక్కోటానికి వాళ్ళకేం ఫీల్ అవ్వరా వాళ్ళేమి? శ్రావణి నవ్వేసింది. లేదత్తయ్య, బట్టలు కూడా కొనుక్కుంటారు, వేసుకుంటారు. పాతవి అని ఫీల్ అవ్వటం నేను పెద్దగా చూడలేదు. అలా అని ఎవరూ పాడైనవి సేల్లో పెట్టరు. మనం రేపు అన్నీ తీసి పక్కన పెడదాం, ఎల్లుండే కదా సేల్. నాకైతే చాలా గమ్మత్తుగా ఉంది. వస్తున్న వాళ్ళు పేదవాళ్ళలా లేరు, కానీ నచ్చినవన్నీ ఇష్టపడి కొనుక్కుంటున్నారు. ఇక అవసరం లేదని పక్కన పెట్టేసిన అన్నిటినీ గ్యారేజ్ నుంచి, క్లోజెట్ల నుంచి సేకరించి తెచ్చి ఒక టేబుల్ మీద అమర్చి నేను శ్రావణి కుర్చీలు వేసుకొని కూర్చున్నాము. సగం వరకు అప్పుడే అమ్ముడుపోయాయి. ఇంకా అమ్ముడుపోవాల్సిన వాటిల్లో జంట కుందేల బొమ్మలు చాలా బాగున్నాయి. వాటిని ఎందుకు అమ్మటమో కూడా నాకు అర్థం కాలేదు. శ్రావణి ఏమో అవి మన ఇంటి డెకరేషన్కి మ్యాచ్ అవ్వటం లేదత్తయ్యా అంది. ఇక నేను ఊరుకున్నాను. కానీ నా దృష్టంతా వాటి మీదే ఉంది. ఓ అమెరికన్ జంట వచ్చారు మా దగ్గరికి. చిన్నపిల్లలానే ఉన్నారు. ఆ అమ్మాయి దృష్టి కుందేల మీద పడింది. తన కళ్ళల్లో మెరుపును చూస్తే తెలిసిపోతుంది అవి నచ్చాయని. శ్రావణితో బేరమాడటం మొదలుపెట్టారు. బేరం తెగినట్టుంది. కానీ అదేమిటి, శ్రావణి ఒక బొమ్మే ఇస్తుందేమిటి? శ్రావణి ఒకటే ఇచ్చావేంటమ్మా? వాళ్ళకి ఒకటే చాలంటత్తయ్యా. కానీ మిగిలిన ఒక కుందేలు బొమ్మను చూస్తే నా మనసు మెలిపెట్టేసినట్లయింది. అది బొమ్మే అని నాకు నేనే చెప్పుకున్నా. లోపల నుంచి తన్నుకొస్తున్న దుఃఖపు తెరలు ఆగట్లేదు. శ్రావణి వద్దు, అలా విడతీసి ఇవ్వద్దు, కావాలంటే ఆ బొమ్మని ఫ్రీగా ఇచ్చేయి. నా గొంతులో ఎంత వద్దనుకున్నా జీరధ్వనించిందేమో. శ్రావణి నా వైపు విచిత్రంగా చూసింది. కానీ వెంటనే లేచి ఆ బొమ్మని తీసుకొని అప్పటికే కొంచెం ముందుకు వెళ్ళిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి అందించింది. వెనక్కి వచ్చిన శ్రావణి చూపుల్లో ప్రశ్నలు, నా చుట్టూ నా సమాధానాల్ని మింగేసిన మమతల చట్రాలు. నివేదిత, నిరుపం ఉదయాన్నే వచ్చారు ఇండియా నుంచి. అందరము డిన్నర్కి ఇక్కడే కలుస్తున్నాం. కిచెన్లో వంట చేస్తున్న నాకు శ్రావణికి కబుర్లు చెప్తూ కూర్చున్నాడు నిరుపం. నా మనసంతా రాబోయే గడియల తాలూకా ఊహలతో నిండింది. ఓ చిరునవ్వు చెప్పకుండానే నా పెదవుల మీద పరుచుకుంది. అంతలో డోర్బెల్ మోగింది. పరుగున వెళ్ళి తలుపు తీయాలనిపించినా నా వయస్సు నేను చూపించాల్సిన హుందాతనాన్ని గుర్తు చేయటంతో ఆగిపోయాను.
నిరుపం వెళ్ళి తలుపు తీశాడు. గ్రానీ అంటూ వచ్చిన స్నిగ్ధ నన్ను అల్లుకుపోయింది. అమ్మా I miss you అంటూ నా భుజం మీద తలవాల్చింది నివేదిత. వాళ్ళ వెనకాలే వచ్చిన మా వారు ప్రేమ తన చూపులతోనే నన్ను చుట్టేసింది. చూపులతోనే ప్రశ్నలు, చూపులతోనే సమాధానాలు. నా వాళ్ళందరినీ చూస్తుంటే మనసంతా నిండిపోయినట్లుంది. ఇది జీవితం, ఇది సంతోషం. దీని ముందు 1000 సంక్రాంతులైనా చిన్నబోతాయి. అమ్మా, అన్నయ్య అయితే డిన్నర్ అయ్యాక చెప్దామన్నాడు, కానీ నేను ఆగలేను. నీకు మంచి గుడ్ న్యూస్ చెప్తాను. చెయ్యి పట్టుకొని ఫ్యామిలీ రూమ్ వైపు లాక్కెళ్ళింది నివేదిత. రండి రండి, అందరూ ఫ్యామిలీ రూమ్కి రండి. మిగతా వాళ్ళని కూడా పిలిచింది నివేదిత. దానికి అంత హడావిడే. నివి, నువ్వు అసలు ఆగలేవా? నేను నీకు చెప్పకుండా ప్లాన్ చేయాల్సింది నిరుపం టీస్ చేస్తూ వచ్చాడు. అది నా ఐడియా అయితే నాకు చెప్పకుండా ఎలా ప్లాన్ చేస్తావు అంది నివేదిత. అయినా మంచి విషయానికి వెయిట్ చేయించకూడదన్నయ్యా. అమ్మా నాన్న, గెస్ what? మమ్మల్ని అందరినీ చెయ్యి పట్టుకొని సోఫాలో కూర్చోపెడుతూ అడిగింది. ఏమిట్రా హడావిడి? మా ఆయన గొంతులో మురిపెంతో కూడిన చిరునవ్వు. దీనికెంత హడావిడో ఈయనకంత నిదానం. ఏమీ లేదు నాన్న, మేమిద్దరం ఇప్పుడుంటున్న ఇల్లు అమ్మేసి ఇక్కడ దగ్గరలో కడుతున్న కొత్త కమ్యూనిటీలో పక్కపక్కన ఇల్లు తీసుకుంటున్నాం చెప్పేసింది నివేదిత. అది చెప్పిన విషయం పూర్తిగా అర్థమవ్వకముందే, అమ్మా నాన్న, we are very sorry. నా పక్కనే నేలపైన మోకాళ్ళ మీద కూర్చొని నా ఒడిలో తల పెట్టుకున్నాడు నిరుపం. ఎందుకు నాన్న? ఆప్యాయంగా తలపైన చెయ్యేశాను. మాకు నిజంగానే తెలియలేదమ్మా. మా అవసరాలు తీరిపోతున్న కొద్దీ అంతా బాగానే ఉంది అనుకుంటూ ఉన్నాము. ఇండియాకి వెళ్ళినప్పుడు భారతీ పిన్ని అంటేనే కానీ మాకు ఆలోచన రాలేదు. ఏమందిరా భారతి? నువ్వు నా దగ్గర, నాన్న చెల్లి దగ్గర ఉన్నారని తెలిసి, ఒరేయ్ మీ నాన్న మిమ్మల్ని మీ అమ్మని మిస్ అవుతారని ప్రమోషన్ కూడా వదులుకున్నారా. ఏ శుభకార్యానికైనా వస్తే కలిసే వచ్చేవారు. అలాంటి వాళ్లను మీరు పిల్లలై పుట్టి విడగొట్టారు కదా అంది. నిరుపం గొంతులో పశ్చాత్తాపం తాలూకా జాడలు కనిపిస్తున్నాయి. ఏడిచిందిలే, దాని మాటలు పట్టించుకోకు. తల్లికి సహజమైన ఓదార్పు వచ్చింది బయటికి. లేదమ్మా, శ్రావణి కూడా చెప్పింది నాకు. గ్యారేజ్ సేల్లో అప్పుడు కుందేలు బొమ్మల జత గురించి నువ్వు ఎలా ఫీల్ అయ్యావో, మేమెందుకు మీ గురించి అలా ఆలోచించలేదో నాకస్సలు తెలియటం లేదు. తెలిసిన తర్వాత ఒక్క క్షణం కూడా మిమ్మల్ని అదే స్థితిలో ఉంచలేను. అమ్మా, మేము ఇండియాకి వెళ్ళినప్పుడు బంధువులంతా ఎంత బాగా చూసుకున్నా అన్నయ్య నాతోటి ఉన్న అరుణ్ణి చాలా మిస్ అయ్యాను. మరి నువ్వు నాన్నని ఒకరినొకరు మిస్ అవుతారనే ఆలోచన ఎందుకు మాకు రాలేదో. ఇండియాలో అడగకుండానే ఉచిత సలహాలు ఇచ్చేస్తూ ఉంటారని చిరాకు పడేవాడిని. కానీ మనకు సలహా కావాలని తెలియనప్పుడు ఇలా అడగకుండానే ఇచ్చే సలహాలే ఉపయోగపడతాయేమో. నివేదిత గొంతులో ఆర్ద్రత. ఇల్లు ఇక్కడ కొంటే రోజు మీరు వెళ్ళి వస్తారా? కష్టం కదా తల్లి అని అడిగా నివేదితని. లేదమ్మా, అరుణ్ ఆల్రెడీ ఇక్కడ జాబ్ చూసుకున్నాడు. నేను కూడా తొందరలో మారిపోతాను. నీకు తెలుసా, అరుణ్కి ఈ ఆలోచన చెప్పగానే వెంటనే ఆచరణలో పెట్టేశాడు. ఇల్లు కూడా వెతికేశాడు. రేపెళ్ళి చూద్దామమ్మా ఉత్సాహంగా చెప్పింది నివేదిత. అవునత్తయ్య, పక్క పక్కనే ఇల్లు, మీరిద్దరూ ఏ ఇంట్లో అయినా ఉండొచ్చు. మీరెక్కడుంటే పిల్లలిద్దరూ అక్కడే. మీకు సాయం కోసం ఒక అమ్మాయిని కూడా మాట్లాడాను. రోజు 3 గంటలు పనిచేస్తుంది మన దగ్గర. శ్రావణి తన వంతు సాయం అన్నట్టుగా చెప్పింది. చుట్టూ చూశాను. నా వాళ్ళు, నా భర్త, నా కొడుకు, నా కోడలు, నా కూతురు, అల్లుడు, మనవరాలు, మనవడు అందరూ కళ్ళల్లోనే ప్రేమ, సంతోషం. నా పెదవుల మీదకు నవ్వుతో పాటు కళ్ళల్లోంచి నీళ్లు కూడా చేరాయి. మా ఆయన కళ్ళు నా కళ్ళకు ప్రతిబింబంలా అన్నట్టు నా భావాన్నే ప్రతిఫలిస్తున్నాయి. ఒకరి కోసం ఒకరం ఆలోచిస్తే మమతల చట్రాలు కూడా అనురాగలతలకు ఆలంబన అవుతాయి. అవధుల్లేని ఆనందానికి అరమలవుతాయి అని అనుకోకుండా ఉండలేకపోయాను. ఇదండి ఇవాల్టి మన కథ. ఈ కథను మనకు అందించిన వారు జయలక్ష్మి అబ్బూరి గారు. కథ కనుక మీకు నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. అలానే మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇంకా మరిన్ని కథలు ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయి. ఎవరైనా ఇంకా చూడకపోతే ఒక్కసారి వెళ్ళి వినేయండి. మీ అందరికీ తప్పకుండా నచ్చుతాయి. Thank you. Bye.